హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇదైతే నేను ఒక షార్ట్ వీడియోలో క్లాత్ అయితే చూపించాను కదా, ఒక కస్టమర్ అయితే 1 ఇయర్ బేబీకి ఒకటి డ్రెస్ డిజైన్ చేయమని చెప్పి, తను చిన్న పాప 1 ఇయర్ బేబీ బర్త్డేకి అయితే ఆమె సారీ కావాలి సారీ అని కొంగు వేసుకోవడం చిన్న పాపకి ఇష్టం అంట. సారీ కుట్టి పెడతావాక మీరు దీంతో ఎట్లా డిజైన్ చేస్తే ఎట్లా బాగుంటుంది అని చెప్పేసి సారీ అయితే తీసుకొచ్చింది. సారీ అయితే వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ కింది పార్టుకు 1 మీటర్ తీసుకున్నాను. ఈ చున్నీ కోసం 1 మీటర్ తీసుకున్నానండి. చూడండి, గేర్ ఎంత అంటే అంత వస్తుంది. ఇలా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఇది ఎట్లా అని అంటే మామూలుగా ఇదైతే నేను పిన్ పెట్టి పెట్టుకున్నానండి. చూడండి, నేనైతే ఇలా డిజైన్ చేశాను చున్నీతోటి. చున్నీ నేను అలాగా తీసి చూపిస్తాను చూడండి. ఇది ఇట్లా తీసేసి, ఇది ఏమో ఈ బెల్ట్ కోసం అని చెప్పేసి లైస్ వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి లైస్ దీనికి జాయింట్ ఇచ్చాను. చూడండి, ఇది తీసేసినా కానీ పాపకి సింగిల్గా కూడా ఫ్రాక్ వేసుకోవచ్చు. ఇది ఇలా మళ్ళీ బార్డర్ లాగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి దీనికే జాయింట్ చేసి పెట్టేసాను అనమాట. ఇది హ్యాండ్స్ మాత్రం చిన్నగా పఫ్ ఇచ్చాను. నెక్ మాత్రం నార్మల్గానే ఇచ్చానండి. ఎందుకనంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకు ఏది కానీ కరెక్ట్గా ఇది కాదు కదా. బ్యాక్ మాత్రం నార్మల్గానే ఇట్లా. ఇది ఫ్రాక్ అండి. చున్నీ మాత్రం చూడండి, 1 మీటరే తీసుకున్నాను. 1 మీటర్ తీసుకుంటే సరిపోతలేదని చెప్పేసి ఇక్కడ జాయింట్ తీసుకున్నాను. ఈ జాయింట్ దగ్గర కనిపించకుండా ఉండడానికి ఇక్కడ షోల్డర్ పైన కరెక్ట్గా వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక ఫ్లవర్, ఈ లైస్ తోటి ఫ్లవర్ రెడీ చేశాను. ఇట్లా టోటల్గా లైస్ వేసాను చూడండి. ఇలా ట్రై చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఇంక ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉంటుంది అని అనుకుంటే షేర్ చేయండి. లైక్ మాత్రం కొట్టకుండా వదిలిపెట్టకండి. Thank you అండి.